ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి 5 సంవత్సరాలకు ఒక్కసారి వేతన సవరణ పీఆర్సీని అందించాలని ప్రభుత్వం గతంలోనే ఉత్తర్వులు జారీ చేసింది. కానీ దురదృష్టవశాత్తు ఈ నియమాన్ని అమలు చేయడంలో ప్రభుత్వాలు తరచూ నిర్లక్ష్యం వహిస్తున్నాయి. గత ప్రభుత్వం 10 ఏళ్లకోసారి పీఆర్సీ అనే కొత్త విధానాన్ని తెరపైకి తీసుకువచ్చి ఉద్యోగ, ఉపాధ్యాయ వర్గాలు గొంతు నొక్కే ప్రయత్నం చేసింది. దీని కారణంగా ఉద్యోగ సంఘాలు తీవ్ర ఇబ్బందులు పడ్డాయి. ఉన్న సమస్యలను పక్కన పెట్టి 5 ఏళ్లకోసారి పీఆర్సీ అనే కొత్త డిమాండ్ను పరిష్కరించినట్లు ఉద్యోగ సంఘాలు గొప్పగా ప్రకటించుకున్నాయి. అయితే ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం కూడా ఐఆర్ను ఆలస్యం చేయడం బాధాకరం. పీఆర్సీ కమిటీ చేసిన తర్వాత వేతన స్థిరీకరణ జరగడానికి కొంత సమయం పడుతుంది. ఈ సమయంలో పెరిగిన ధరలు, ద్రవ్యోల్బణాన్ని దృష్టిలో ఉంచుకొని మధ్యంతర భృతి ఐఆర్ని మంజూరు చేస్తారు. ఇక 2023 జూలై 1 నుంచి కొత్త పీఆర్సీని అమలు చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు ఒక్క సంవత్సరం 7 నెలలు గడిచినా ప్రభుత్వం మధ్యంతర భృతిపై ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. మధ్యంతర భృతి వెంటనే ఇవ్వాలని ఉద్యోగ ఉపాధ్యాయులు డిమాండ్ చేస్తున్నా ప్రభుత్వం స్పందించడం లేదు. దీనివల్ల ప్రతి ఉద్యోగి లక్షల్లో నష్టపోయారు. మన్మోహన్ సింగ్ ఆధ్వర్యంలో 12వ పీఆర్సీ కమిటీ చైర్మన్గా గత ప్రభుత్వం జూలై 2023లో నియమించింది. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆయన తన పదవికి రాజీనామా చేశారు. ఆ తర్వాత ప్రభుత్వం కొత్త కమిటీని నియమించలేదు. ఆలస్యానికి ఉద్యోగులు బాధ్యులు కారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి మధ్యంతర భృతిని మంజూరు చేయాలని కోరుచున్నారు. గతంలో 9వ పీఆర్సీలో 22% ఐఆర్ను జనవరి 2009 నుంచి, 10వ పీఆర్సీలో 27% ఐఆర్ను, అలాగే జనవరి 2014 నుంచి 11వ పీఆర్సీలో 27% ఐఆర్ను అందించారు. పీఆర్సీ ఆలస్యమైన సందర్భాల్లో కూడా 6 నెలల్లోనే మధ్యంతర భృతిని ప్రకటించారు. కానీ 12వ పీఆర్సీకి మాత్రం ఇప్పటికీ ఒక సంవత్సరం 7 నెలలు దాటినా మధ్యంతర భృతి ఊసేలేదు. ఇలాగే కొనసాగితే మధ్యంతర భృతి లేని పీఆర్సీ తెలంగాణలో మాదిరిగా అమలు చేయాల్సి వస్తుంది. సంవత్సరాల తరబడి మధ్యంతర భృతి లేకుండా పోతుంది. అలాగే పీఆర్సీ కూడా ఉండదు. దీనివల్ల పెరిగిన ధరలు మరియు ద్రవ్యోల్బణానికి అనుగుణంగా పెరగాల్సిన వేతనాలు ఉద్యోగులు కోల్పోతారు. భవిష్యత్తులో పీఆర్సీ కనుమరుగయ్యే ప్రమాదం ఉంది. రాష్ట్ర ఉద్యోగులు ఇప్పటికే సకాలంలో పీఆర్సీని పొందకపోవడం వల్ల ఒక విడత పీఆర్సీని నష్టపోయారు. మధ్యంతర భృతికి మంగళం పడితే పీఆర్సీకి కూడా మంగళం పడినట్లే. పీఆర్సీ షిప్మెంట్ ఐఆర్లపై మాత్రమే ఆధారపడి ఉంటుంది. ఐఆర్ లేకపోతే షిప్మెంట్ నిర్ణయించడంలో ఉద్యోగులకు అన్యాయం జరుగుతుంది. ఈ అంశం చాలా సున్నితమైంది. కాబట్టి ప్రభుత్వం స్పందించి 30% ఐఆర్ను ప్రకటించాలి. ఆర్థిక అంశాలను, ధరల సూచికలను పరిగణలోకి తీసుకుని కొత్త పీఆర్సీ కమిటీ చైర్మన్ ఐఆర్ శాతాన్ని ప్రభుత్వానికి ప్రతిపాదించాలి. ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం కొత్త పీఆర్సీ కమిటీని పునర్వ్యవస్థీకరించలేదు. ప్రభుత్వం వెంటనే పీఆర్సీ కొత్త కమిటీని నియమించి సూత్రప్రాయంగా ఐఆర్ను ప్రతిపాదించేలా చర్యలు తీసుకోవాలి. 11వ పీఆర్సీకి తగ్గకుండా 30% ఐఆర్ను ప్రకటించాలని ఉద్యోగులు కోరుచున్నారు. ప్రభుత్వం సానుకూల వాతావరణంలో ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి ఈ సమస్యకు పరిష్కారం కనుగొనాలి. పీఆర్సీ ఆలస్యంగా ఇవ్వడం వల్ల పదవి విరమణ చేసే ఉద్యోగులపై తీవ్ర ప్రభావం పడుతుంది. వారి పెన్షన్, ఆర్థిక ప్రయోజనాలు తగ్గే అవకాశం ఉంది. కమ్యుటేషన్ చెల్లింపులు మార్పులు ఉండవు. దీనివల్ల ఉద్యోగులు లక్షలాది రూపాయలు నష్టపోతారు.